పట్టంచెరి నియోజకవర్గ పరిధిలోని రుద్రహారం గ్రామంలో శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానం లెక్కింపు కార్యక్రమం దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి ఈవో లావణ్య ఆధ్వర్యంలో నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ గణేష్ గడ్డ సిద్ది గణపతి దేవాలయంలో నూట మూడు రోజుల్లో భక్తుల నుండి కానుకగా వచ్చిన హుండీ ఆదాయం లెక్కించగా ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రెండు రూపాయలు అన్నదాన రూపంలో ఒక లక్ష ఇరవై రెండు నాలుగు వందల ముప్పై నాలుగు మొత్తం హుండీ ఆదాయం ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వందలకి పెద్ద ఎత్తున విరాళాలు అందించిన భక్తులకు కోరిన కోరికలు నెరవేరుస్తూ స్వయంగా వెలిసిన సిద్ది గణపతి ఆశీర్వాదం ఉండాలని మరియు భక్తులకు ఈవో ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి ఆలయ ఈవో లావణ్య తహసీల్దార్ ఆఫీసర్ సంతోష్ కుమార్ శర్మ ఆలయ జూనియర్ అసిస్టెంట్ ఈశ్వర్తో పాటు అర్చక బృందం సిబ్బంది శ్రీ జీవకేశవ స్వచ్ఛంద సేవ సంస్థ సభ్యులు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు

ఈ యొక్క వరసిద్ధి వినాయక స్వామి సన్నిధి లోపల భక్తులు భక్తులు విరాళంగా భక్తుల యొక్క కానుకల ద్వారా నూట మూడు రోజులకు గాను ఇరవై ఎనిమిది లక్షల పైచీలకు హిందీ ఆదాయం కాబడింది ఈ యొక్క కార్యక్రమానికి ఆలయ సిబ్బంది అర్చకులము మరియు మా కార్యనిర్వాహాధికారి గారు మా జిల్లా కార్యాలయం పరిశీలకులు మరియు మండల అధికారులు అలాగే పోలీస్ సిబ్బంది వారి సమక్షంలో స్వచ్ఛంద సంస్థ ద్వారా లెక్కింపడం జరిగింది ఈ ఆదాయాన్ని సమకూర్చిన భక్తులకు వాళ్ళు కోరుకున్న కోరికలు గురువు బంగారమై చుట్టి ఇలాగే నిలజిల్లాలని కోరుకుంటున్నాను జగదీశ్వర స్వామి అచ్చట ఓకే నా పేరు లావణ్య నేను శ్రీ గణేష్ దేవస్థానం సుద్రం కార్యనిర్వాహణ ఈరోజు దేవస్థానంలో నూట మూడు రోజుల స్థానం కుండ్రి ఆదాయం లెక్కించడం జరిగింది కార్యక్రమంలో గ్రామ పెద్దలు మన దేవాదాయ శాఖ పరిశీలకు శ్రీమతి విజయలక్ష్మి గారు అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి సంతోష్ కుమార్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ భక్తులు అర్చకులు సిబ్బంది వీళ్ళందరి సమక్షంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది ఇది హుండీ లెక్కింపులో జనరల్ హుండీ ఆదాయం ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రెండు రూపాయలు వచ్చింది అన్నదానం హుండీ ఆదాయం ఒక లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలుగా నమోదైంది తర్వాత రెండు కలిపి ఇరవై ఎనిమిది లక్షల ఇరవై వేల ఎనిమిది వందల తొంభై ఆరుగా నమోదైంది ఇది గత కాలంలో పోలిస్తే భారీగా ఈసారి ఉండి ఆదాయం జరిగింది భక్తులందరి కార్యక్రమం సహకరించిన సేవా సమితి బా గు ఉండి గుండె సేవా సమితి వాళ్ళు మొదలెక్కింపులో పాల్గొనడం జరిగింది శివకేశవ సేవా సమితి ఇచ్చిన ఇచ్చినప్పుడు కూడా రావడం జరిగింది ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి నైపర్యాల్లో పాల్గొని ఇంకా దేవాలయం అభివృద్ధి మనం అందరికీ అలాగే మన దేవాలయంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా తలపెట్టడం జరిగింది అందులో భాగంగా ఒక మన ఏమంటారు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడానికి కానీ ఒక వేదికని ఏర్పాటు చేస్తున్నాము తర్వాత దేవస్థానం చుట్టూ గ్రానైట్ ప్రదక్షిణ మండపం చుట్టూ గ్రానైట్ అవి ఏర్పాటు చేస్తున్నాము కొన్ని రూమ్స్ వంటశాల నిదాన సత్రం ఇలాంటివన్నీ కూడా తలపెట్టాము సో ఎవరికన్నా భక్తులు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు దేవస్థాన పనిమే కార్యాలయంలో సంప్రదించి విరాళములు అందించి దేవస్థాన అభివృద్ధికి తోడ్పడాలని చెప్పుకోవచ్చు థ్యాంక్ యూ പ്രാഹാരം ഗ്രാമം ഗണേഷ് കെട്ടി യോഗം ഈ രോ ഹിണ്ടി ദാ ഹിണ്ടി ആദായം ഇരുപൈ എന്ന് ലക്ഷ ഇരവൈ വേല തൊണ്ണൂല തൊമ്പൈ ആരോ പങ്കെല്ലാം സന്തോഷങ്ങൾ